ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆ సమయంలో అద్భుతమైన శక్తితో ఆయన తన ఆలోచనలను రూపం ఇచ్చాడు. భూమి సృష్టి అనేది కేవలం ఒక ప్రక్రియ కాదు. ఆకాశంలో నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు ఇవన్నీ ఆయన ప్రణాళిక. దేవుడు ఇలా అన్నాడు, ఆ నీళ్లు జలచరాలతో నిండిపోవాలి. గాలిలో ఎగిరే పక్షులు భూమిపై ఆకాశ విశాలంలో ఉండాలి. బ్రహ్మాండమైన చేపలను, ఆ నీళ్ల నిండా చలిస్తున్న అన్ని విధాల జలచరాలను వాటి వాటి జాతి ప్రకారమే దేవుడు సృజించాడు. అన్ని విధాల పక్షులను కూడా వాటి వాటి జాతి ప్రకారమే దేవుడు సృజించాడు. దేవుడు అదంతా చూశాడు. అది బాగుంది. దేవుడు వాటిని ఇలా దీవించాడు, ఫలిస్తూ సంఖ్యలో అధికం కండి. సముద్రమంతా నింపండి. భూమి మీద పక్షులు అధికం కావాలి. దేవుడు ఇలా అన్నాడు, మనం మన స్వరూపంలో మన పోలికలో మానవుణ్ణి చేద్దాం. వారికి సముద్రంలోని చేపల మీద, గాలిలో ఎగిరే పక్షుల మీద, పశువుల మీద, భూలోకమంతటి మీద, భూమిపై తిరిగే ప్రతిదాని మీద అధికారం ఉంటుంది. ఈ సృష్టిలో మన పాత్ర ఏమిటి? ఆలోచించు.